ఓం నమో నారాయణాయ, ఓం నమఃశివాయ, శ్రీమాత్రే నమః. నామస్మరణ ధన్యోపాయం అని చెప్పినప్పటికీ ఈ నామస్మరణలో నాలుగు విధాల లక్షణాలు కలిగి ఉంటాయి. నామ సంకీర్తనం, గుణ సంకీర్తనం, భావ సంకీర్తనం, లీలా సంకీర్తనం. ఈ యొక్క కర్మ, జ్ఞాన, భక్తి, రాజయోగాలలో కూడా భగవన్నామ విశిష్టత ఎంత గొప్పదో కూడా చెప్పాడు. కర్మయోగంలో చెప్తారు, చేయబడిన వివిధ క్రియల్లో కలుగు దోషాలను నివారింపచేసి లోపాలన్నింటినీ కూడా పూరించి పూర్ణత్వాన్ని అందించేది నామమేనయ్యా. అందువల్లనే ప్రతి కర్మకు చివర కృష్ణ కృష్ణ అని కానీ కృష్ణార్పణమస్తు అని కానీ అనటం జరుగుతోంది అని చెప్పేసి జ్ఞానయోగంలో అంటారు. ప్రణవం, సోహం, అహం బ్రహ్మాస్మి, శివోహం అని చెప్పుచూ ఇవన్నీ కూడాను నామాలే సుమా అన్నారు. భక్తి యోగంలో కూడా నామ సంకీర్తనం, ప్రార్థన, మంత్రజపాలు నామాలతోనే కూడి ఉన్నాయి కదా అని చెప్పేసి చెప్పడం జరిగింది. అందుచేత రాజయోగంలో కూడా పతంజలి సూత్రమైనటువంటి అష్టాంగ యోగంలో ప్రాణాయామంలో జరిగేటువంటి పూరక, కుంభక, రేచక అనేటువంటి ప్రక్రియల్లో ధ్యానించేటువంటి ఓంకారం కూడాను సోహం లేక ఇతర మంత్రాలన్నీ కూడా నామాలే కదండి అని చెప్పడం జరిగింది. ఈ విధంగా భగవన్నామం వివిధ రకములైనటువంటి ఆధ్యాత్మిక ప్రక్రియలో ప్రధానంగా ఉండటం వలన నామ వైశిష్ట్యం ఎంతటి గొప్పదో ఉన్నతమైనదో మనం భావించాలి. మీ పిల్లలకు పేర్లు పెడతారు, పూర్తి పేరుతో పిలవండి. అక్కడ కూడాను నామస్మరణ చాలా విశేషం. అక్కడ నామస్మరణలో కూడా దైవ నామస్మరణతో కూడిన పేరు పెట్టినప్పుడు ఆ నామస్మరణ కనుక మీరంతా పిలుస్తూ ఉంటే ఆ నామానికి ఉచ్చరించడం చేత ఆ కుర్రవాడి యొక్క అభ్యున్నత స్థితిలో ఉత్తమోత్తమైనటువంటి ప్రభావాలతో అతడు జీవించటానికి, ఆ పేరుకు పెన్నిధి కలగటానికి, ఆ పేరులో పెన్నిధి వలన అతడు ఉన్నతమైనటువంటి తత్వంలో జీవించటానికి, అదృష్టకరమైన ప్రభావంతో జీవితాన్ని సాగించటానికి ఆస్కారం ఉంటుంది. ఒక్క నామంలోనే ఇంత గొప్ప విశేషం ఉంది కాబట్టే నామస్మరణ ధన్యోపాయం అన్నారు. సర్వే జనా సుఖినో భవంతు.